కాదు, ఇది సెట్ అవ్వని ఫస్ట్. ఇదంతా ఈ రాడ్ వేసారు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా.
శాంత శాంత
ఇది రాడ్ అమ్మా.
ఐశ్వర్య చెప్పు.
రాడ్ వేసి
అలా ఐశ్వర్య చెప్పి చాలా చూస్తున్నాను సార్. రెండు కుట్లు మూడు కుట్లు సార్. కుసాలు అయ్యి నోడి గొప్ప
అన్నా, నువ్వు ఎంతో మందికి సేవ చేసినావు, అర్థమైందా? ఈ ఊరికి ఎంతో సేవ చేసినావు, అక్క ఎంతో సేవ చేసింది, చైర్మన్ గా ఉండి ఎంతో మందికి మంచి చేసింది.
సార్.
నీ మంచితనమే నిన్ను కాపాడుతుంది.
సార్ నా కోరిక ఒకటి సార్, పట్టణోటి వల్ల నేనే వినాయక చవితి ఇచ్చేస్తాను సార్.
ఇస్తా చూడు, ఎన్ని కష్టాల్లో కూడా నువ్వు ప్రజలకు పట్టాలు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నావు చూసావా, అదే నీ గొప్పతనం చూడ.
సార్ ఇప్పుడు ఇప్పటికి లేట్ అయింది. వినాయక చవితి ఇచ్చేస్తాను. మీరు ఏమనుకో ఒక మాట చెప్పేస్తే పని
చేస్తాను, చేద్దాం చేద్దాం. నువ్వు ఫస్ట్ లేచి నిలబడి నడుస్తున్నప్పుడు పట్టాలు కావాలి, ఏమైనా ఇస్తాను,
లేదు సార్. సార్ పని ఉంటుంది సార్. అది ఒకటి చేసాను సార్.
చేస్తా, వందకు వంద శాతం చేస్తాను.
వినాయక చవితి ఇచ్చేస్తాను సార్. మీ ద్వారా మీ ద్వారా మీ ద్వారా మీ ద్వారా సార్ సార్
వినాయక చవితికి తప్పనిసరిగా ప్రజలకు పట్టాలు ఇద్దాం, సరేనా? ధైర్యంగా చేయి ఉండు, అర్థమైందా? కానీ గొప్ప విషయం చూడు, ఇప్పటికి కూడా నువ్వు జనాల గురించి, మీ ప్రజల గురించి, ఆదరణ గురించి ఆలోచన చేస్తున్నావు చూసావా, ఇదే నీ గొప్పతనం, ఇదే నిన్ను కాపాడుతుంది.
సార్
ధైర్యంగా ఉండనా?
బయట కూడా సార్
ఆదోని ప్రజలంతా నీతో పాటు ఉన్నారు.
లేదు సార్. అదొకటి అదొకటి ఇప్పుడు సంపూర్ణం సార్. అదొకటి ఇచ్చినప్పుడు మన మీద మనం లేకుంది.
ఆదోని ప్రజలందరూ నువ్వు తొందరగా కోలుకోవాలని ప్రార్థిస్తాం మేమంతా కూడా, అర్థమైనా? అన్ని దేవుళ్ళకి ప్రార్థిస్తాం.
Thank you sir.
నువ్వు బాగుండాలి, నుండి నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా ఉండాలని ఆదోని ప్రజలందరూ కూడా కోరుకుంటారు, అర్థమైందా?
సంతోషం సార్, సంతోషం.
అక్క చైర్మన్ గా చేసిన సర్వీస్ తెలుసు, నువ్వు చేస్తున్నటువంటి సేవ తెలుసు. ఏమి రూపాయి ఆశించకుండా ఈ రోజు కూడా నువ్వు రాత్రి పగలు ప్రజల కోసం కష్టపడతావు చూసావా, అదే నిన్ను పది కాలాల పాటు ఆనందంగా ఆరోగ్యంగా ఉంచుతుంది.
వీళ్ళ సార్ నా పిల్లలు, మా పిల్లలు శేఖర్ వీళ్ళందరూ అందరూ నా భయం కోసం మా పిల్లలు వాళ్ళే మోసుకున్నారు, వాళ్ళే తెచ్చింటామంటారు. అన్నీ కాబట్టి సార్ sir thank you sir, thank you.
ధైర్యంగా ఉండు, సరేనా? బయలుదేరినా?
ఒక్క
లేదు, మళ్ళీ దాదా, ఎందుకంటే అక్కడ సమావేశం కోసం వేచి చూస్తున్నారు. బయలుదేరుతా అక్క, బయలుదేరుతాను అక్క, మళ్ళీ మళ్ళీ వస్తాక.
మీరేమో సార్ ఎంవరకు మాట చెప్పేస్తే
ఏదో నేను చేయించేస్తాను, నీకెందుకు అక్క, నేను ఫాలో అప్ చేసుకుంటా.
బస్ ఆరోగ్యం చేసుకోండి బాగా.
వస్తాం అక్క.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.